హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో కాలీఫ్లవర్తో గ్రేవీ కర్రీ ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల కాలీఫ్లవర్లో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. అలాగే ఏమైనా జర్మ్స్ ఉన్నా కానీ పోతాయి. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత ఈ ముక్కల్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు నుండి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం గ్రేవీ కర్రీ కాబట్టి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. పోపులు అనేవి ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఎండుమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని మూత పెట్టి ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలని ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వలన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే గ్రేవీ అనేది మనకి కాస్త ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా టమాటాని గ్రైండ్ చేసుకొని వేసుకున్న తర్వాత అందులో నుండి వాటర్ అంతా కూడా మనకి ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మసాలా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మసాలాని ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఉప్పు, పసుపు నీటిలో రెండు నిమిషాల పాటు ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మనకి మసాలా అంతా కూడా కాలీఫ్లవర్కి బాగా పట్టే విధంగా ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఒక నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా మనకి మసాలా అంతా కూడా ఈ విధంగా బాగా కాలీఫ్లవర్ ముక్కలకి పట్టింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వాటర్ అంతా కూడా మనకు బాగా దగ్గర పడే వరకు మనం స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా గ్రేవీ అనేది దగ్గర పడుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా బాగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా కాలీఫ్లవర్ కర్రీని చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.